నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం గురువారం ఎంపీపీ ఉప్పల స్వర్ణలత అధ్యక్షతన నిర్వహించారు. మండల పరిషత్ కార్యనిర్వహణాధికారి లక్ష్మణ్ కుమార్ ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ శాఖలకు చెందిన అధికారులు తమ తమ శాఖల పరిధిలో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, సాధించిన ప్రగతిపై సభ్యులకు వివరించారు. మండల కేంద్ర ఆయుర్వేద వైద్యురాలు మంజుల మాట్లాడుతూ తమ శాఖ ద్వారా అవసరమైన మందులను ఆయుర్వేద వైద్యశాలలో అందుబాటులో ఉంచుతున్నట్టు తెలిపారు. అలాగే యోగా శిక్షకులు మేల్, ఫిమేల్ ఇద్దరు ప్రజలకు యోగా వ్యాయామాలు అందిస్తున్నట్లు వివరించారు. అయితే ఈ సమావేశానికి కొన్ని శాఖలకు చెందిన అధికారులు హాజరు కాకపోవడం సభలో చర్చనీయాంశమైంది. దీనిపై పాలనా అధికారి లక్ష్మణ్ కుమార్ సంబంధిత వివరాలను సభ ముందు వెల్లడించారు. ఈ సమావేశంలో జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, స్థానిక సర్పంచులు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
మండల సర్వసభ్య సమావేశం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ల వారిని ఆ, ఈ సమీక్ష సమావేశంలో పాల్గొని ఉన్నారు. వారిలో ఆ, తరచుగా ఒక రెండు డిపార్ట్మెంట్లు ఆ, గైరు హాజరవుతున్నారు. వారు అటవీ శాఖ మరియు రోడ్డు రవాణా శాఖ ఆ, మరియు మైనర్ ఇరిగేషన్లో డ్రైన్స్ వారు కూడా హాజరు కావట్లేదు. ఆ, పలుమార్లు చెప్పడం జరిగింది. ఆ, ఆ, సదరు గైరు హాజరైన అధికారులకి వారిపైన చర్యలకి శ్రీయుత జిల్లా కలెక్టర్ వారికి లేఖని పంపడం జరుగుతుంది. ఆ, ఈ ఈ విష ఈ విషయమై ఆ, మండలంలోని అన్ని డిపార్ట్మెంట్లు ఆ, వైజ్గా ఆ, ఆ, సమీక్ష జరిగింది. ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ఆ, సవివరంగా సభకి ఆ, సమావేశంలో తెలియజేశారు. ఆ, ఈ తరచుగా ప్రతి మూడు నెలలకు ఒకసారి కంపల్సరీ జరుగుతుంది ఈ సభ. ఈ సభకి ఆ, ప్రజాప్రతినిధులు ఆ, ఫోరం చూసుకొని హాజరవుతున్నారు. ఆ, ఆ, చూసి జరుపుతున్నాము. కానీ అధికారులు తరచుగా గైర్హాజరు అవడం గురించి ఆ, చర్చ జరిగింది. ఏ, ఈ సభలో ఆ, వివిధ పథకాల గురించి అందరు అధికారులు ఆ, సవివరంగా తెలియజేశారని తెలియజేస్తున్నాను. రోడ్డు రవాణా శాఖ ఆర్అండ్బి వారు ఆ, గైర్హాజరవుతున్నారు. అలాగనే ఆ, అటవీ శాఖ వారు కూడా ముందస్తు అనుమతి లేకుండానే అనుమతి అవుతు- ఆ, హా- గైర్హాజరవుతున్నారు. వారికి ఈ ప్రస్తుతానికి నోటీస్ ఇచ్చి తదుపరి చర్యలకు ఆ, లేఖ రాయబడును. ఆ- ఆరోగ్య శాఖ నుంచి మేము గతంలోనే తెలియజేశాము ఒక ఇరువురి మెడికల్ ఆఫీసర్లకి. మనకి వరిగొండ ఒకటి మరియు కోడూరు ఆ, మెడికల్ ఆఫీసర్ గారికి తెలియజేసి ఉన్నాము. కానీ సదరు డిపార్ట్మెంట్ నుంచి మెడికల్ ఆఫీసర్లు హాజరు కావటం లేదు. ఆ, అది కూడా సదరు లేఖ ద్వారా తెలియజేస్తాము.